అనుమానాస్పద స్థితిలో మరణించిన అంతర్జాతీయ క్రైస్తవ మత బోధకుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల కేసులో నిష్పక్షపాత దర్యాప్తు జరగాలి, నిజానిజాలు ప్రజలకు తెలపాలి. గడిచిన మంగళవారం రాజమండ్రి సమీపంలోని కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర అనుమానాస్పద స్థితిలో మరణించిన అంతర్జాతీయ క్రైస్తవ మతబోధకుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణం పట్ల ప్రతి ఒక్కరికి అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా విచారణ చేస్తున్న అధికారులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. కాబట్టి దేశ పౌరసత్వం కలిగిన యావత్ క్రైస్తవ ప్రపంచానికి ధైర్యం చెప్పడానికి, మేమున్నామని తెలుపుటకు, బాసటగా నిలువుటకు, రాజ్యాంగ హక్కులను పరిరక్షిస్తూ దేశంలో నిర్భయంగా జీవించడానికి గాను ఈ కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి నిజానిజాలను ప్రజలకు తెలపవలసిందిగా, అనుమానాలను నివృత్తి చేయవలసిందిగా, క్రైస్తవులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మరణం మొదట రోడ్డు ప్రమాదంగానే భావించినప్పటికీ తరువాత ఉన్న ఆధారాలను బట్టి అనుమానాస్పద మరణమని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కాబట్టి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలుగజేసుకుని ఈ కేసును సంబంధిత అధికారులకు అప్పగించి నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని భారతదేశ క్రైస్తవులు అందరూ కోరుతున్నారు. ఈ సందర్భంగా హిందూపురం క్రైస్తవులు పట్టణ అంబేద్కర్ కూడలిలో ఆయన మృతికి సంతాపం తెలుపుతూ 2 నిమిషాలు నిశ్శబ్దం పాటించి శ్రద్ధాంజలి ఘటించి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని ప్రార్థించినారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఏ నాగేంద్ర కుమార్, హిందూపూర్ పాస్టర్ ఫెలోషిప్ల ప్రెసిడెంట్లు Rev doctor N David, Rev S Suryaprakash, Life World Uday Kumar, Rev doctor Stephen Raj, Isaac Paul, Manoj Mintu, Daniel, క్రైస్తవ నాయకులు, సంఘాల పెద్దలు, క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు. ఈ
చేరువచ్చిన క్రైస్తవ సహోదరి సహోదరులకు, హిందూపురం పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. గడిచిన 25వ తేదీ మంగళవారం రాజమండ్రి పట్టణం సమీపంలో కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర ప్రపంచ ప్రఖ్యాత అంతర్జాతీయ క్రైస్తవ మతబోధకులైన ప్రవీణ్ కుమార్ పగడాల గారు అనుమానాస్పద స్థితిలో మరణించారు. మొదట్లో అది రోడ్ యాక్సిడెంట్ అని అన్నారు, కానీ తర్వాత తర్వాత దర్యాప్తు చేస్తున్న అధికారులు కావచ్చు, పోస్ట్ మార్టం చేస్తున్న వైద్యులు కావచ్చు, వారే ఇది యాక్సిడెంట్ కాకపోవచ్చు, సస్పీషియస్ డెత్గా వారు డిక్లేర్ చేశారు. ఈ సమయంలో క్రైస్తవ లోకానికే కాదు, భారత ప్రజలందరికీ కూడా ఒక ఆందోళన కలుగుతూ ఉంది. ఏమిటంటే, రాజ్యాంగం కల్పించిన హక్కులను భారత పౌరులు స్వేచ్ఛగా వాటిని అనుభవించలేకపోతున్నారు.
ఎవరో ఒకరు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కొరకు మతాల మధ్య చిచ్చులు రేపి, మతాల మధ్య గొడవలు లేపి రాజకీయ లబ్ధి పొందాలని ఎంతో ఐక్యతగా సహోదర భావంతో ఉన్న భారతీయుల మధ్య ఇలాంటి వాతావరణాన్ని కలిగిస్తున్నారు. నిజానికి పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఆయన పాస్టర్ మాత్రమే కాదు, ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి CEO, అదేవిధంగా అమెరికాలో ఉన్న మరొక సాఫ్ట్వేర్ కంపెనీకి కూడా CEO. ఆయన వ్యాపారవేత్త, ఇండస్ట్రియలిస్ట్. ఆయన అన్నిటికంటే ముఖ్యంగా గ్రంథాలను శోధిస్తూ సత్యాలను ప్రజలకు తెలియజేస్తూ ఉంటాడు. డిబేట్ల రూపంలో ఎన్నో సత్యాలను వెలికి తీసి ఆయన ప్రజలను చైతన్యపరుస్తూ ఉంటాడు. వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు. అతనికి ఇద్దరు బిడ్డలుంటే 8 మంది బిడ్డలను దత్తత తీసుకొని 10 మంది బిడ్డలను ఒకే రకంగా పెంచుతూ ఉన్న మహానుభావుడు పగడాల కిరణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు. కాబట్టి మనము ఈరోజు ఆలోచిస్తే ఆయన మరణాన్ని ఎందుకు అనుమానంగా ఉందని డిక్లేర్ చేశారు? ఆ బైక్ యాక్సిడెంట్ చూసిన వారికి ఎవరికైనా అది యాక్సిడెంట్ అని అనిపించదు. ఎందుకంటే బైక్ యాక్సిడెంట్ అయినప్పుడు ఒకటే ఒకటి క్లూ, బైక్ ఇక్కడే పడిపోతుంది, బైక్ ముందున్న వ్యక్తి కొంచెం దూరంలో పడతాడు. అంతేకాకుండా యాక్సిడెంట్కి సంబంధించిన గాయాలు మాత్రమే ఉంటాయి, ఇతర గాయాలు ఉండవు. ఎద మీద బూటుకాలు కానీ, కోసిన గాయాలు కానీ, కాలిన గాయాలు కానీ, పోలీసులకి అనుమానం వచ్చే విధంగా ఉన్న గాయాలు కానీ, అటాప్సీ నిర్వహిస్తున్న వైద్యులకు అనుమానం వచ్చే గాయాలు కానీ ఉండవు. అయితే దీని చరిత్ర వెనకాల చూస్తే ఒక నెల 2 నెలల నుండి మన ప్రవీణ్ కుమార్ పగడాల గారికి బ్లాక్ మెయిలింగ్ జరుగుతోంది. నిన్ను చంపుతామని, నీ బిడ్డలను హింసిస్తామని, నీ అంతం చూస్తామని, నీ కళ్ళు బీకుతామని, నీ నోరు కోస్తామని సోషల్ మీడియా వేదికగా ఎన్నో రికార్డ్ అయిన ఎవిడెన్సులు ఉన్నాయి. అంతేకాదు, ఆయన మరికొద్ది రోజుల్లో మేము చంపబోతున్నామని కొంతమంది డిక్లేర్ చేశారు. చివరిగా రాజమండ్రికి ఆయన వస్తున్న సమాచారాన్ని కూడా సోషల్ మీడియాలో కొందరు ప్రాచుర్యం చేశారు. అన్నిటికంటే దరిద్రమైన విషయం ఏమిటంటే, మహానుభావుణ్ణి పోగొట్టుకున్న మాకు సోషల్ మీడియా వేదికగా మత ఛాందసవాదులు ఆడవారని కూడా సిగ్గు లేకుండా, శరం లేకుండా పాస్టర్ గారు చనిపోయిన దాన్ని అవహేళన చేస్తూ అతనికి తగిన శాస్తి అయిందని వీడియోలు పెడుతున్నారు. ఆ వీడియోలు పెట్టిన వెనకాల మతతత్వ రాజకీయ పార్టీల యొక్క జెండాలు కనిపించినాయి. ఇప్పుడు క్రైస్తవులుగా మేము డిమాండ్ చేస్తున్నాం, క్రైస్తవులు భారతదేశ పౌరులు కాదా?
మూలవాసులు కాదా? వీరికి హక్కులు లేవా? యేసుక్రీస్తుని నమ్మితే ఈ భారతదేశ పౌరసత్వం పోతుందా? ఎక్కడ న్యాయం ఇది? దయచేసి గమనించండి. ఈ దేశంలో అందరూ ఐకమత్యంగానే ఉంటున్నారు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు, జొరాస్ట్రియన్లు, ఇలా అనేక మతాల వారు ఐకమత్యంగానే ఉన్నారు. అయితే మత ఛాందసవాదులు, అతివాదులు మాత్రమే రెచ్చిపోతూ మతాల మధ్య చిచ్చు పెడుతూ ఐకమత్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఈ సమయంలో మా డిమాండ్, హిందూపూర్ క్రైస్తవుల యొక్క డిమాండ్, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవుల యొక్క డిమాండ్, తెలంగాణ క్రైస్తవుల యొక్క డిమాండ్, భారతదేశ క్రైస్తవుల యొక్క డిమాండ్, ప్రపంచ క్రైస్తవుల యొక్క డిమాండ్ ఏమిటంటే, పగడాల ప్రవీణ్ కుమార్ యొక్క మరణం పట్ల దర్యాప్తు జరపాలి, నిష్పక్షపాత దర్యాప్తు జరగాలి, నిజాలను బయటికి తీయాలి, జరిగిన విషయాన్ని ప్రజలకు తెలియజేసి క్రైస్తవులారా మేమున్నాము, మీరు ధైర్యంగా యేసుని సేవించుకోండి, పాస్టర్లారా మేమున్నాము, మీకు రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయి అని ధైర్యం చెప్పే ప్రభుత్వాలు కావాలి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చేతులెత్తి మొక్కుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి మొక్కుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు, మీ ఆవేశమైన స్పీచ్లన్నిటినీ ఇక్కడ దయచేసి మాట్లాడండి. ఒక పాస్టర్ గారు, ఒక ఇండస్ట్రియలిస్టు అనుమానంలో చనిపోయినారు, అందరికీ డౌట్ ఉంది. హోంమంత్రి అనిత గారు కలుగు చేసుకోండి. ప్రధానమంత్రి గారు, దేశ హోంమంత్రి వారు, సంబంధిత సిఐడిలు, సిబిఐలు, ఎన్ఐఏలు, మీకందరికీ చేతులెత్తి మొక్కుతున్నాం. మేము యేసుక్రీస్తు ప్రేమను ప్రకటిస్తాం. మేము ఏ రోజు గొడవలకు వెళ్ళాం. ఈ రోజు కూడా 40 దినాల లెంట్ డేస్లో ఉన్నాం కాబట్టి మేము ఇంతకాలం ఎదురు చూసాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ప్రేమే కాదు, ఆయన పోరాటం కూడా మాకు వచ్చని తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, మా కోర్టుల మీద మాకు నమ్మకం ఉంది, మా చట్టాల మీద మాకు నమ్మకం ఉంది. త్వరలోనే దర్యాప్తు ముగించి నిజాలను తెలియజేస్తారని, ఆ కుటుంబానికి, భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు ధైర్యం చెప్తారని తెలియజేస్తూ మరొకసారి తల వంచి నమస్కరించి చేతులెత్తి మొక్కి భారతదేశంలో క్రీస్తును అనుసరించే వారికి హక్కుల యొక్క పరిరక్షణ కల్పించాలని, పాస్టర్ల మీద దాడులు చేయవద్దని, చర్చి ఆస్తుల మీద ఆక్రమణలు చేయవద్దని, బైబిల్ పట్టుకున్న వారిని, చర్చిలకు వెళ్లే వారిని వారి యొక్క స్వతంత్రాన్ని వారికి ఇవ్వాలని తెలియజేస్తూ ప్రవీణ్ కుమార్ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఇప్పుడు మేమందరం కూడా మా హిందూపురం క్రైస్తవుల తరపున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. దయచేసి న్యాయం తీసుకొని రండి. పగడాల ప్రవీణ్ కుమార్ అమర్ రహే! పగడాల ప్రవీణ్ కుమార్, ప్రవీణ్ కుమార్, ప్రవీణ్ కుమార్. We want justice, we want, we want.
We want justice. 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 మరొకసారి చివరిగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల అమర్ రహే. పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల, ప్రవీణ్ కుమార్ పగడాల, ప్రవీణ్ కుమార్ పగడాల. Thank you very much అండి. ఈ సమయంలో జోహార్ ప్రవీణ్ కుమార్, జోహార్ ప్రవీణ్ కుమార్, జోహార్.